నెల్లూరు స్వర్ణాల చెరువులో చేప పిల్లల విడుదల కార్యక్రమాన్ని టిడిపి నేత కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి చేపట్టారు స్వర్ణాల చెరువులో సాధారణంగా ప్రతి నవంబర్ నెలలో చిన్న చేప పిల్లలను ఫిషరీస్ ఆధ్వర్యంలో విడుదల చేయడం సర్వసాధారణం మత్స్యకారుల వేట కోసం ఈ పిల్లలు చెరువులో పెరిగి ఇక్కడ జీవనోపాధిగా మారే అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు ఈ కార్యక్రమానికి మాజీ మేయర్ నంది మండల భువనశ్రీ స్థానిక కార్పొరేటర్లు మత్స్యశాఖ అధికారులు తదితరులు హాజరయ్యారు ఈరోజు నెల్లూరు గవర్నర్ నియోజకవర్గంలో ఉన్న సర్ణాల చెరువులో ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన కింద క్యాపిటల్ వదలడం జరిగింది మామూలుగా గతంలో రెండు లక్షలు మూడు లక్షలు అలా వదిలేవారు పూర్తం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు గత సంవత్సరం ఎనిమిది లక్షలు వదలడం జరిగింది ఈ సంవత్సరం కూడా దాదాపు పదమూడున్నర లక్ష ప్లాన్ చేసుకున్నారు ఇప్పుడు నలభై పర్సెంట్ ఐదు లక్షలు పిల్లలను ఎదురుతున్నారు బ్యాలెన్స్ సిక్స్టీ పర్సెంట్ కూడా టెండర్ ప్రత్యేక పూర్తి చేసి పది పదిహేను రోజుల్లో అవి కూడా వదలడం జరుగుతుందని మీ ద్వారా మన అధికారులు కూడా తెలియజేస్తున్నాం దాదాపు ఈ మత్స్య సంపద మూడు నాలుగు వందల కుటుంబాల మత్స్యకారులకి చాలా ఉపయోగంగా ఉంటుంది వారి పట్ల ఒక మంచి అవరోధంతో ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం తెలుగుదేశం జనసేన బిజెస్ ప్రభుత్వం ప్రత్యేకత తీసుకుని వారికి కావాల్సిన కూడా ఏర్పాటు చేస్తున్నాం ఆ కార్యక్రమం కింద దాదాపుగా పద్మూరు లక్షల చేప పిల్లల్ని ఈ స్వర్ణాల చెరువులో వదలడం జరుగుతోంది గత సంవత్సరం కూడా మన గౌరవ శాసనసభ్యులు శ్రీ కోట్రెడ్డి శ్రీధారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం జరిగింది ఈ రోజు దాదాపుగా ఐదు లక్షల పిల్లల్ని వదలడం జరిగింది అలాగే రాబోయే పది పదిహేను రోజుల్లో మిగతా ఎనిమిది లక్షల పిల్లల్ని కూడా వదండడం జరుగుతుంది ఈ సందర్భంగా అధికారులందరికీ కూడా తెలియజేయడం అయినా ఉందా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం వాళ్ల జీవనోపాధి కల్పించడం కోసం దాదాపుగా నాలుగు వందల కుటుంబాలకి జీవనోపాధి కల్పించడం కోసం ఈ రోజు కార్యక్రమం చేపట్టడం జరిగింది వారు వారి కూడా వారి సహకారం అందించి జనరల్ గా అంటే ఇందులో వాళ్ళ కాంట్రిబ్యూషన్ కూడా ఉండాలి కానీ ఈ రోజు వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఏమి లేకుండా టోటల్ గా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఖర్చంతా కూడా ప్రభుత్వమే భరిస్తూ పిల్లలందరి పిల్లల్ని కూడా మొత్తం ప్రభుత్వమే సప్లై చేసి వదలడం జరుగుతుంది వారు ఉపయోగ మూడు చిన్న చిన్న వలలు వేయకుండా కేవలం పెద్ద వలలు వేసుకొని ఎందుకంటే ఈ రోజు వదిిన పిల్లలు అవి పెరిగి కొంత పెద్దవి వారికి జీవనోపాధి కల్పించాలి అంటే అది కొంత వాటికి కొంత సమయం ఇవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ ఈ మూడు నెలలు కూడా రాబోయే మూడు నెలలు కూడా చిన్న వలలు వెయ్యకూడదని చెప్పి మత్స్యకారులకు సబ్ రోజు విన్నవించుకుంటూ ఈ మంచి కార్యక్రమంలో ఈ మంచి కార్యక్రమం మన రాష్ట్ర టీడీపీ నాయకులు శ్రీ రెడ్డి గిరిజారెడ్డి గారి చేతుల మీదుగా జరిగింది అందులో మేమందరం కూడా పాల్పంచుకున్నందుకు చాలా సంతోషంగా పథకం ద్వారా లైసెన్సింగ్ ట్యాంక్ అయినా ఈ నెల్లూరు ట్యాంక్ మనం పద్నాలుగు లక్షల అరవై వేలు చేప పిల్లలు మంజూరు అందులో నలభై శాతం లబ్ధిదారుని వాటా కింద మన ఫిషీ ఫామ్ పడిగిపాడు నుంచి రేర్ చేసిన సీడీని లబ్ధిదారు వాటా కింద ఐదు లక్షల అరవై వేలు చేప పిల్లలు వదలడం జరిగింది రిమైనింగ్ ఎనిమిది లక్షల యాభై ఐదు చేప పిల్లలు సో ఒక పదిహేను రోజుల్లో టెండర్ కూడా ఫైనల్ అయ్యి ఫైనల్ అయింది వారి యొక్క ఆర్థిక అభివృద్ధి కోసం ఎనిమిది లక్షల యాభై ఐదు వేలు కూడా ఒక పదిహేను రోజుల్లో విడుదల చేయడం జరుగుతుంది ఇది అందరికీ కూడా జీర్ణాధారణ మరియు చెప్పినట్టు నెక్స్ట్ కూడా వాళ్ళు రెగ్యులేట్ చేసుకొని సో కన్ను పెద్ద కన్ను అలా వేసుకొని వేటాడవలసిందిగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను